కక్కిరేని పల్లివాడ మునిపంపుల దుబ్బాక నేర్నామర ఈ నాలుగైదు గ్రామాల రైతులకు ఉన్నంత ఇబ్బంది ఏ ఊళ్ళో కూడా లేకూడదు ఇక్కడ మన నల్గొండ డిస్ట్రిక్ట్ ఎక్కడ కూడా లేకుండా కూడా మేమైతే కానీ వర్షం కా అవతలు ఉన్న రైతులకేమో పోరాదు వర్షం వర్షంపాట కింద రైతులకు కోసుకుందామంటే కూడా పాట చేతికి రాదు జేసీబీలు దిగవాడి ఇటాచీలు దిగవాడి ఏది మన చేయిన్ బాళ్ళు దిగవాడి టైర్ వాళ్ళు నడిచే పాపన పోతుంది ఇది కింద ఉన్న రైతులకైతే మీరున్న రైతులకి ఏంది బండ్లు అవతలకి పో చేసిపోదు ఇటాచిపోదు మన ఏది కోత మిషన్లు పోవు ట్రాక్టర్లు కూడా రావు ట్రాక్టర్ ట్రాక్టర్లు కూడా అట్లా ఇబ్బంది వీళ్ళకి ఇట్లా ఇబ్బంది అవుతుంది ఇది ఏం చేస్తా పోవడో మాకు అర్థమవుతలేదు ఇరిగేషన్ ఆఫీసర్లో చుట్టూ తిరిగినప్పుడు కూడా శ్రద్ధ తీసుకోవట్లేదు మా మీద దీని గురించి మేము ఏం చేయాలో రైతులు మా ఆవేదన చెప్పుకోవట్లేదు ఎక్కడ చెప్పాలో ఏం సంగతి ఏ ఆఫీస్ పోవాలి డి పోతే ఈ ఆఫీస్ అంటారు ఈ ఆఫీస్ అంటారు ఎస్సీ ఆఫీస్ అంటారు లేకపోతే ఇక మేము ఎక్కడ పోవాలి రైతులము పక్క నాలుగు ఐదు రోజులకి చాలా ఇబ్బంది అవుతుంది ఆసిమినగర్ కాలు చెప్పక మా ఇబ్బందుల పాల మా భూమికి వెళ్ళి మా భూమికి వెళ్ళి ఇప్పుడు వంద సంవత్సరాలు ఇచ్చే కాలువ తీసుకుపోతున్నది వెనకంటేమో కనీసం నెల రోజులు వచ్చేది అది ఏ ఇబ్బంది లేదు ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంది కాబట్టి మా భూమికి వెళ్ళి కాలబోది మాకు బిర్చి సాక్షి చేయడం కూడా ఇవ్వట్లేదు బిర్చి రాకప్ప మళ్ళీ ఈ రైతులు ఈ ఇబ్బందులు కోసుకుంటే టైంకు మన కారు వచ్చి మళ్ళీ ఇబ్బందులు అవుతుండే పొట్టకొచ్చినప్పుడు మన ఇరవై రోజుల కింద పొట్టకొచ్చి ఎండిపోతుంటే ఒక్కరు కూడా ఆసిమగర్ కాల గురించి నీళ్ళు ఇవ్వాలి మళ్ళీ మరి ఇప్పుడేమో మళ్ళీ కోసుకుందామంటే నీళ్ళు పెట్టి కింద మిషన్ దిగబడుతుండే మీద మిషన్లు ఎంత కింద ఉన్న కాలు కింద ఉన్న వాళ్ళకే మిషన్ దిగబడుతున్నాయి కాలో మీద ఉన్న వాళ్ళకేం పండిపో రాలేదు రావట్లేదు కోసుకోవడానికి ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు మేము ఏం చేయాలి రైతుల మీగా మా ఆవేదన ఎవరు చెప్పుకోవాలి ఈ కాడికి పోతే ఓ మాట మాట్లాడే ఈ కాడికి పోతే ఓ మాట మాట్లాడే ఎస్సీ కాడికి పోతే ఒక మాట మాట్లాడే ఇలా తప్పించుకొని మనం కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టర్ దగ్గరికి పోయిన తర్వాత వీళ్ళే చెప్తున్నారంటే ఫోన్ చేస్తే కలెక్టర్ గారికి మేము ఎట్లా మా ఊరు అనేది సార్ మాకు నీళ్ళు కావాలని చెప్తున్నారు మీరు నీళ్ళు కావాలన్న వ్యక్తిని ఒక్కరిని నాకు పట్టుకరా మేము మాట్లాడతాం రైతు కరావచ్చు నీళ్ళు మొత్తం అని ఆ కలెక్టర్ అన్నా కూడా వీళ్ళు శ్రద్ధ చేస్తలేదు దాన్ని మేము ఎక్కడ చెప్పండి ఇక అందరికీ నమస్తే నేను రామన్నపేట మండలం కక్కిరేణి పల్లివాడ మునిపంపుల దుబ్బాక నీర్నాముల గ్రామాలకు సంబంధించిన రైతుల యొక్క ఆవేదన ఇది ఏదైతే ఇప్పుడు మనకు పులిగొండ నుంచి వస్తున్న ఆశ్నగర్ కెనాల్ ఉందో ఆ కెనాల్ మాకు రావాల్సిన టైంలో కాకుండా వేరే టైంలో మేము పంటలు చేతికొచ్చి కోసుకునే టైంలో మాకు కాలువెట్టడం వల్ల పంట కోసుకోలేని స్థితిలో ఉన్నాము ఎప్పుడైతే మాకు పంటలు వస్తున్నాయో మార్చి మార్చిని స్టార్టింగ్లో బంద్ చేసి ఒక రెండు నెలలు కారులో నీళ్ళు మొత్తం కంప్లీట్గా బంద్ చేసిన తర్వాత మళ్ళీ వానకాలంలో కారులు స్టార్ట్ చేస్తే బాగుంటుంది కానీ అట్లా కాకుండా అధికారులు కింద ఉన్న చేపల చెరువుల కోసం డబ్బులు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులకు పడి ఏం చేస్తున్నారంటే కరెక్ట్గా మేము తల్లు వదిలిపెట్టే టైంకు వాళ్ళకు మేము ఇక్కడ తూములన్నీ బంద్ చేస్తే నీళ్ళు కిందికి వెళ్ళిపోతాయని ఉద్దేశంతో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం ఆ నీళ్ళని కిందికి ఆ చేపల చెరువుల కోసం అని చెప్పేసి నీళ్ళు కిందకి వదిలిపెట్టడం వల్ల మేము ఇక్కడ చేతికి వచ్చిన పంటలు కోసుకోలేని పరిస్థితిలో ఉన్నాం అయితే గత నెల పోయిన నెలల ఫిబ్రవరిలో మనం నీళ్ళు కావాలని వదిలిపెట్టి వదిలిపెట్టమని వాళ్ళ చుట్టూ తిరిగినా కానీ కాళ్ళు చుట్టూ తిరిగినా కానీ నీళ్ళు ఒక్క చుక్క నీళ్ళు రానియలేదు ఏదో ఒక దిపలబడి వర్షదలో పెట్టి పండించిన తర్వాత ఇలా కోసుకుందామంటే కోసుకోలేని సిచ్యువేషన్ ఇవాళ వర్షం పడదు ఏమన్నంటే వర్షం పడదు వర్షం పడుతుంది అని చెప్తున్నారు వర్షం పడితే నీళ్ళు కిందకి వదిలి పెట్టడానికి మనకు ఆల్రెడీ అంత పెద్ద మూసీ ఉన్నది ఆ మూసీలకు నీళ్ళు వేయిపెడితే అయిపోతుంది కదా అంటే అన్ని నానా రకాల సాగులు చెప్తున్నారు ఆఫీస్కి వచ్చినా కానీ కనీసం ఎవరు ఆఫీస్లో రెస్పాన్స్ అయ్యే పరిస్థితులు లేదు ఏ గారు చెప్తే ఫోన్ చేసినా ఒక రకంగా చెప్తున్నారు డిఈ గారు చెప్తే ఒక రకంగా చెప్తున్నారు కొంతమంది కొంతమంది రైతులు నీళ్ళు కావాలంటున్నారు ఏ రైతులు కావాలంటున్నారు ఏ ఊరు ఓళ్ళు కావాలంటున్నారు ఒకసారి మా దగ్గర వినిపి అట్లా సపోర్ట్ చేయరు ఎంతసేపు ఉన్నా కానీ వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళ డబ్బుల ఆరుచి కోసం ఆ చేపల సెలవుల కోసం ఇప్పుడు నీళ్ళు వదిలిపెడతారు తప్ప ఇది రైతులు చాలా అన్యాయం చేస్తున్నారు మేము డిమాండ్ చేసేది ఒకటే ఆ కాలువలో ఒకసారి వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి చూడండి కాలువ ఎంత దరిద్రంగా ఉన్నది అంటే మొత్తం ఎక్కడికక్కడ గుర్రండే కాకు కమకపోయి నీళ్ళు వచ్చిన నీళ్ళు మొత్తం ఇక్కడే కమ్ముతున్నాయి తప్ప అసలు కిందికి పోలేని పరిస్థితి ఆకులు మొత్తం అడ్డం కట్టేసిన తర్వాత కిందికి నీళ్ళు పోతే కిందికి నీళ్ళు పోతాయి ఏ విధంగా కిందికి నీళ్ళు పోతాయి ఒకసారి వచ్చి చూడండి ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రెండేళ్ళు కాలువ ఎండవెట్టి కాలువ మొత్తం పొడిగా తీసిన తర్వాతనే నీళ్లు వదిలిపెట్టాలని మా యొక్క విజ్ఞప్తి ముఖ్యంగా మేము కోరుకునేది కాలువ దేవతగా చేసుకుని కిందికి నీళ్ళు తీసుకపోండి నీళ్లు కిందికి తీసుకపోతే మాకు అభ్యంతరం లేదు కానీ మమ్మల్ని నష్టపరుచుకుంటే కిందికి నీళ్ళు తీసుకపోతే మాత్రం ఎట్టి పరిస్థితిలో మేము కోరుకోము అవసరమైతే మా దగ్గర మొత్తం మా పొలాల పోయిన కట్టలు మేము తెంపి అడ్డం వండుకోవడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా కిందికి నీళ్ళు పోనీ మా పొలాలను నాగం చేయొద్దని మా యొక్క జిల్లా అరే కాసీమ నగర్ వలన చాలా రైతులకు ఎంతో ఇబ్బందులు జరుగుతున్నాయి ఈన పొట్టలా విన్నో నీళ్ళు వదిలిపెట్టాలంటనో పై వారికి నీళ్ళు జరిపోయింది కింది వరకు ఇట్లా వదిలిపెడతాము వాళ్ళకి వెళ్ళవు మీకెట్లు వదిలిపెట్టాను ఆఖరికి ఐదు రోజులకు ఒక నాడు మూతల పక్క రంగంలో కుతూ వీళ్ళని కాపాడు వాళ్ళని కాపాడు అన్న కూడా వదిలిపెట్టలేదు ఇప్పుడు కాలు వదిలిపెట్టి పంట సేదికొచ్చి నోట్లో పెట్టుకునే టైం లో కాలువ పెడితే జేసీలతో వరిపోతే మిషన్లు లాగిచ్చుడైతుంది అట్లా కూడా ఒడ్లు కూడా రాకుండా ఓటర్లు పట్టి మొత్తం ఆగమైపోతున్నారు ఇమీడియట్గా కాలువ బంద్ పెట్టి ఈ రైతులను కాపాడాలని నేను కోరుకుంటున్నాను